SVIS zero zero seven స్వాగతం. ఆర్యవైశ్య సంఘాలలోనూ దేవాలయ కమిటీలలోనూ అవినీతి జరుగుతుంది అంటూ ఆరోపణలు చేసే అర్హత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అశోక్ బాబుకు ఎక్కడ ఉందని పలువురు ఆర్యవైశ్య సంఘం నాయకులు ప్రశ్నించారు. బుధవారం స్థానిక వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆర్యవైశ్య సంఘాలు, వ్యాపార సంఘాలు, దేవస్థానం కమిటీలు ఉమ్మడిగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొద్ది రోజుల క్రితం విలేకరుల సమావేశంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అశోక్ బాబు స్థానిక ఆర్యవైశ్య నాయకుడు తూనుగుంట్ల సాయిబాబాపై చేసిన విమర్శలను తీవ్రంగా ఖండించారు. గత ముప్పై సంవత్సరాలుగా వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం అభివృద్ధికి, ఆర్యవైశ్య సంఘాల పురోగతికి సాయిబాబా చేసిన నిస్వార్థ సేవలు గురించి అశోక్ బాబుకు ఏమి తెలుసు అని ప్రశ్నించారు. గతంలో వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం శిథిలావస్థలో ఉండగా అధ్యక్షస్థానాన్ని అందిపుచ్చుకుని పలువురు దాతల సహకారంతో దేవస్థానాన్ని మరమ్మతులు చేయించడమే కాకుండా దేవస్థానం నిమిత్తం అమ్మవారి రథోత్సవానికి రథంను కూడా ఏర్పాటు చేయడంలో సాయిబాబా కీలక పాత్ర పోషించారని వారు ప్రశంసించారు. వర్తక వ్యాపార విషయాల్లో ఎటువంటి సమస్యలు ఎదురైనా వారికి వెన్నంటి ఉండి ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేసిన సాయిబాబా ఏనాడు ఒక్క రూపాయి ఆశించిన దాఖలాలు లేవన్నారు. దేవస్థాన కమిటీ లెక్కల్లో ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ తారతమ్యాలు లేకుండా ముందుకు సాగుతున్న పరిస్థితి ఉందన్నారు. ఆలయ సంపద కాని, ఆలయానికి సంబంధించిన నిధులుగాని ఎటువంటి దుర్వినియోగం, దోపిడీకి గురైన ఆనవాళ్లు మచ్చుకైనా కానరావన్నారు. ఇంతటి పారదర్శకంగా ప్రజా ప్రయోజనాలు, ఆర్యవైశ్య సంఘాల అభివృద్ధి, దేవస్థాన పురోగతి కోసం పరితపించే ఆర్యవైశ్య నాయకుడు తూనుగుంట్ల సాయిబాబాపై కేవలం రాజకీయ కక్షలు, ఎత్తుగడల కోసం అనుచితమైన వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదన్నారు. ఇకనైనా అశోక్ బాబు ఇటువంటి విమర్శలు చేయడం మానుకుంటే మంచిదని హితవు పలికారు. ఒకవేళ అశోక్ బాబు ఆరోపించిన విధంగా దేవాలయ విషయాల్లో దోపిడీకి సంబంధించి ఆధారాలు ఉన్నట్లయితే సదరు విషయంపై బహిరంగ చర్చకు వస్తే నిగ్గు తేల్చేందుకు ఆర్యవైశ్య సంఘాలు, దేవస్థాన కమిటీలు సిద్ధంగా ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు తమ్మన రమేష్ బాబు, బొలిశెట్టి సునీల్ కుమార్, బొలిశెట్టి వెంకటేశ్వరరావు, బొలిశెట్టి తిరుమల శ్రీనివాసరావు, మద్దుల రామచంద్ర కిషోర్, చెన్న ఉమామహేశ్వరరావు, మద్దుల వెంకటేశ్వరరావు, మాటూరు నాగేశ్వరరావు, మాటూరు లక్ష్మణరావు, గోవిందరాజులు, మాటూరు ఉమాశంకర్, బూర్లె కిరణ్ కుమార్, విశ్రాంత ఉపాధ్యాయులు బొలిశెట్టి శ్రీనివాసరావు తదితరులు పాల్గొని సాయిబాబాపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండించారు.
తక్కువ కార్యక్రమాలతో చాలా చిన్న గుడిగా ఉండేది. తదనంతరం ఈయన రెండు వేల ఎనిమిదిలో అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత మరి రాజగోపుర నిర్మాణం ఫస్ట్ జరిగింది. ఆ తర్వాత మరి చుట్టుపక్కల షెడ్లు కానీ ఏదైనా సరే కొన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆయనకున్నటువంటి పరిచయాలు ఒక భట్టిప్రోలు గ్రామంలోనే కాకుండా చుట్టుపక్కల గ్రామాల్లో కానీ ఎక్కడైనా సరే వయసులో తిరిగి డబ్బులు తీసుకొచ్చి ఆ రథ నిర్మాణం జరిగింది. వాళ్ళ రథం నిర్మించాలంటే మాకు ఆ రోజు దాదాపు ఇరవై పది లక్షలు అయింది. వాళ్ళ యాభై లక్షల రూపాయలు ఖర్చు అవుతుందంట రథం చేస్తే. మరి ఆయనకు ఉన్నటువంటి పరిచయాలు తీసుకొచ్చి మరి ఇంత డెవలప్మెంట్ చేసి దేవాలయాన్ని కళ్యాణ మండపం కట్టి దేవాలయంలో బ్యాక్ సైడ్ అందరికీ ఉపయోగపడే విధంగా మరి ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడం, దైవ కార్యక్రమాలు కానీ ఇంకేదైనా కూడా చాలా కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఇవన్నీ కూడా ఈ కార్యక్రమానికి ఉపయోగపడుతున్నాయి. మరి దేవాలయం మీరు మీరు కూడా కొంతమంది ఎదుర్కొంటూ ఉంటారు, ఈ దేవాలయం అంతకుముందు ఎట్టా ఉంది, ఇప్పుడు ఎట్టా ఉంది అనేది. మరి అటువంటి వ్యక్తి గురించి ఇక్కడ ఏదో దోపిడీ చేసేస్తున్నారు, ఇక్కడ ఏదో కోట్ల రూపాయలు ఈ గుళ్ళో ఆదాయం ఉంది అనే ఉద్దేశంతో ఆయన మాట్లాడటం అనేది భావ్యం కాదు. ఏదైనా ఉంటే రాజకీయంగా ఉంటే వ్యక్తిగతంగానో మీరు మీరు చూసుకోవాలి, కానీ ఒక సామాజిక వర్గాన్ని ఈ రకంగా పబ్లిక్లో తీసుకొచ్చి మాట్లాడటం అనేది మరి ఆయన నైతికతగా వదిలేస్తున్నాం. పోతే ఈ గుడిని కూడా పార్టీ ఆఫీస్గా మార్చేశారనే ఒక నింద చేయడం జరిగింది నిన్న. పార్టీ ఆఫీస్గా ఆయన ఏ రోజు కూడా దీన్ని ఉపయోగించుకోలేదు. కాకపోతే ప్రతి నెల ఈ తొమ్మిదో తారీఖు మీటింగ్ జరుగుతుంది, పార్టీ మీటింగ్. ఆ ఒకటి మాత్రం ఆయన ఇక్కడ నిర్వహించుకుంటారు. అది కూడా ఆయన అధ్యక్ష స్థానంలో ఉన్నారు కాబట్టి. అదే కాదు, ఆయనే కాదు, వాళ్ళు కావాలంటే దానికి ప్రత్యక్ష సాక్ష్యం నేనే. వైసీపీ వాళ్ళు కూడా ఈ మీటింగ్ పెట్టుకుంటున్నారు కాబట్టి మాకు కూడా ఇస్తారా అని నన్ను అడిగి సాయిబాబా గారిని అడిగి చెప్పన్నారు. నేను ఒక సందర్భంలో వచ్చి సాయిబాబా గారిని అడిగాను, వైసీపీ వాళ్ళు కూడా అడగమన్నారు, వాళ్ళు కూడా మీటింగ్ పెట్టుకుంటారంట. మరి ఏంటంటే పెట్టుకోమన్నా దానికి ఎవరైనా పెట్టుకోవచ్చు, వాళ్ళ బాధ్యత ఎవరో తీసుకునేది దేనికి తీసుకున్నారో ఒక కాగితం రాసిస్తే అధ్యక్షుల వారికి పెడితే ఇస్తాను తీసుకోమని చెప్పన్నారు. మరి వాళ్ళు అది ఉపయోగించుకోవాలి, ఈయన పెట్టుకుంటున్నారని ప్రచారం చేశారు. ఆ మీటింగ్ తప్ప ఆయన ఇక్కడ చేసే కార్యక్రమాలు ఏమీ లేవు. ఆ వైసీపీ వాళ్ళకు కూడా ఇస్తానన్నారు, వాళ్ళు దాన్ని సద్వినియోగం చేసుకోలేదు. కాబట్టి ఆయన అశోక్ బాబు గారు ఏదైనా ఉంటే అట్లా నలుగురిలో పెట్టి మా సామాజిక వర్గాన్ని చిన్నపుచ్చేదానికన్నా కూడా ఏదైనా ఉంటే నువ్వు మాట్లాడావో నీ వెనక ఎవరినన్నా ఉంచి మాట్లాడారో నీ చేత మాట్లాడించారో మాకైతే తెలియదు, కానీ ఏదన్నా ఉంటే వచ్చి నీ వెనకున్న వాళ్ళు కానీ నీకు చెప్పిన వాళ్ళు కానీ తీసుకొచ్చి మా దగ్గర కూర్చుంటే మా దగ్గర ఎంత పారదర్శకంగా ఉంటుంది, ఇక్కడ జమా ఖర్చులు కానీ వచ్చిన డబ్బులు ఏంటి, మేము ఖర్చు పెట్టింది ఏంటి అనేది చాలా వివరంగా ఉంటుంది. మేము ఏదైనా ఒక కార్యక్రమం కనుక ఈ దేవాలయంలో చేస్తే చేసే ముందు మా కమిటీ సభ్యులు కాకుండా మా కమిటీ సభ్యులతో పాటు ఊళ్ళో ఉన్నటువంటి వయసులు అందరినీ కూడా పిలిచి కూర్చోబెట్టి మీటింగ్ పెట్టి మనం ఈ కార్యక్రమం ఎలా చేద్దాం ఏంటనే ఒక నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం ప్రకారమే జరుగుతుంది తప్ప ఎప్పుడు కూడా ఒక అధ్యక్షుడు లేకపోతే ప్రధాన కార్యదర్శి ఒక కోశాధికారి ఎవరో ఒక సొంతంగా నిర్ణయం అనేది తీసుకోవడం ఉండదు ఈ దేవాలయంలో ఇప్పటి వరకు కూడా. కాబట్టి మనం ఆ కార్యక్రమానికి ఏదైనా డబ్బులు వసూలు చేసినా ఆ తర్వాత మొత్తం కూడా ప్రతి పైసా కూడా మేము లెక్క రాసి మళ్ళా ఒక రోజు మీటింగ్ పెట్టి ఎంత వచ్చింది, ఇంత ఖర్చు పెట్టాం, ఇంత ఉన్నది, ఇంత లాస్ వచ్చిందని చెప్పే ఇదే కానీ ఇక్కడ దేంట్లో కూడా రూపాయి కూడా మోసం జరిగేది లేదు. మరి ఇవన్నీ కూడా అశోక్ బాబు గారు మరి ఇక్కడికి వచ్చి సాయంత్రం ఆరు నెలలు కూడా అయిందో లేదో, మరి ఇక్కడ సామాజిక వర్గం గురించి ఇక్కడ గుడి గురించి ఆయనకి ఎంత మాత్రం తెలుసో తెలియదు. కానీ ఇక ముందు కూడా ఇప్పుడు కూడా మీకు ఏదైనా అవసరం అయితే రండి, తీసురండి, మీ వెనక ఉన్నారో లేదు మీరే ఉన్నారో ఈ విషయాలన్నీ కూడా తీసుకొచ్చి మా దేవాలయంలో కూర్చున్నాం, మేము మాట్లాడదాం, ఏదైనా నలుగురిలో కూర్చోబెడదాం, సాయిబాబా గారిని పిలుద్దాం, ఏంటి మీ మీద అపవాదం వచ్చింది ఇదేంటని చెప్పి తేల్చుకున్నాం. ఏదన్నా నిజంగా తప్పు జరిగి ఉంటే కనుక సాయిబాబా గారిని నిలద్దాం, అడుగుదాం, లేదు దానికి తగ్గ క్షమాపణ మీరు పబ్లిక్ మరి అందరి ముందు చెప్పగలిగే ధైర్యం మీకుందా?
మీరు మరి చెప్పాలి దానికి. మీరు ఊరికే ఏదో విలేకరుల సమావేశంలో అనేసి తర్వాత వెళ్ళిపోతే అది కుదరదు కదా. మరి ఆయన పిలుద్దాం, మీటింగ్ పెడదాం. ఏదైనా దాంట్లో ఫ్రాడ్ జరిగిందంటే కనుక ఆయన నలుగురిలో నుంచోబెట్టి మనం అడుగుదాం. దానికి ఆయనకి ఏం చేయాలనేది మేము నిర్ణయిస్తాం. లేదు దానికి మరి మీరు తప్పుగా మాట్లాడడానికి మరి పబ్లిక్గా అందరి ముందు క్షమాపణ చెప్పగలిగే ఇది ఉంటే మరి మీరు రావాల్సిందిగా కోరుతున్నాం.
సాయిబాబా గారు బెదిరించి వ్యాపారానికి సంబంధించినటువంటి పనులు ఆయన బెదిరించి, మీరు ఏమన్నా నాకు గనక నా వైపు ఉండకపోతే గనక మిమ్మల్ని ఆఫీసులను పట్టించి చేయిస్తాననే మాటలు వరికూటి బా అశోక్ బాబు గారు అనడం జరిగింది. కానీ అవన్నీ కూడా అవాస్తవం. మాకు ఎటువంటి ఆపద వచ్చినా కూడా ఆయన వ్యాపారస్తులకి వెన్నుండి మాకు ఏమైనా సహాయ సహకారాలు కావాలన్నా ఆఫీసర్లు వచ్చినా దగ్గరుండి మాట్లాడి మాకు సహాయం చేస్తున్నారు. ఇట్లా మాట్లాడటం సబబు కాదని చెప్పి మేము పత్రికాముఖంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము.
ఆర్యవైశ్య ఒకడు లేడు. ఆర్యవైశ్య సమాజం సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు ఈ ఫోటోలో లేరు. మరి ఆ సమావేశంలో వయసుల గురించి మాట్లాడాల్సిన అవసరం ఆయనకేంటి? అదొకటి దయచేసి గమనించండి. ఒక సామాజిక వర్గం మీద బురద చల్లేటప్పుడు దాని గురించి కూలంకషంగా ఆలోచించి మాట్లాడాలి. అవసరమైతే ఇప్పుడు ఉపేంద్ర గారు చెప్పినట్టు సమావేశం ఏర్పాటు చేద్దాం, వారిని రమ్మనండి, కూర్చుందాం. మా మా దేవస్థానం తరఫున కానీ వైద్య సంఘం తరఫున కానీ వచ్చి కూర్చుంటాము. ఆయన చేసిన ఆరోపణలు ఎంతవరకు నిలబడతాడో కనుక్కుందాం. మరి దానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి సాయిబాబా గారిని కూడా కూర్చోబెట్టి కూర్చోబెడతాం. మీరు రండి, మీరు అడగాల్సి అడగండి, మేము మేము చెప్పాలని చెప్తాము. దాన్ని మీరు ఒక కుల ప్రాతిపదికన వైశ్య సామాజిక వర్గానికి మాత్రం అంటగట్టద్దని చెప్పేసి మేము ఇంకోసారి రిక్వెస్ట్ చేస్తున్నాం. అది భట్టిప్రోలు గ్రామంలో అంతకుముందు తగువులు లేవు. మరి గత ఆరు నెలలుగా ఈయన ఇన్ఛార్జిగా వచ్చిన కాడి నుంచి మరి ఈ యొక్క గొడవలు స్టార్ట్ అయినాయి. మరి అది ఎలక్షన్ అయి ఉండొచ్చు, ఎలక్షన్ యొక్క క్లాష్ అయి ఉండొచ్చు, మిగతా విషయాలు అయి ఉండొచ్చు. అది మీరు మీరు వ్యక్తిగతంగా తెలుసుకోండి. అంతేగాని ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి మాత్రం దయచేసి ఇటువంటి మాటలు తగ్గించుకుంటే మంచిది. దీన్ని మా ఆర్యవైశ్య సంఘం తరఫున, ఆర్యవైశ్యుల తరఫున, వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవస్థానం తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
సంఘం అధ్యక్షుడిని. మరి నిన్న ఆదివారం వైసీపీ అధికార ప్రతినిధి ఇన్ఛార్జ్ అయినటువంటి వరికూటి అశోక్ బాబు గారు ఆర్యవైశ్యుల గురించి, దేవస్థానం గురించి చాలా మాటలు మాట్లాడున్నారు.
ఈ దేవస్థానంలో ఏ పైసా ఖర్చు పెట్టినా కానీ దానికి జమా లెక్కలు అనేటువంటివి చాలా పారదర్శకంగా ఉంటాయి. ఏ ఒక్క రూపాయి గురించి కూడా మీరు వచ్చి ప్రత్యేకంగా ప్రశ్నించాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ ఉన్నటువంటి మా ఆర్యవైశ్య ప్రముఖులే ప్రతి రూపాయి గురించి కూడా దాన్ని లెక్క అడిగి లెక్క రాసి ఎలా ఖర్చు అయింది ఏమిటనే విషయాన్ని చాలా జాగ్రత్తగా లెక్కలు రాయడం జరుగుతుంది. మరి ఇక్కడ మరి మన దేవస్థానంలో దోపిడీ జరుగుతుందని చాలా పెద్ద మాట వాడారు. మరి దోపిడీ చేసేవారే అయితే కనుక మరి ఈ దేవస్థానంలో మరి మూడు కోట్ల రూపాయలని చందాలు తీసుకొచ్చి ఈ దేవస్థానాన్ని అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉండదు. అదేవిధంగా మరి ఆర్యవైశ్యులందరినీ కూడా బెదిరించి వారి వెనక తిప్పుకుంటున్నారు, మరి వారికి ఇష్టం వచ్చినటువంటి వాళ్ళనే ఆ కమిటీల్లో వేసుకుంటున్నారు అనేటువంటి ఆరోపణ చేయడం జరిగింది. ఏ సమావేశం పెట్టినా ఏ కమిటీని ఏర్పాటు చేసినా కానీ గ్రామంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులు అందరినీ కూడా పిలిచి మరి కమిటీలో అవకాశం తీసుకోమని, అమ్మవారికి సేవ చేయడానికి ముందుకు రమ్మని ప్రతి ఒక్కరిని కూడా కోరడం జరుగుతుంది. మరి మీకు ఎవరు సమాచారం ఇచ్చారో మరి ఏం చేశారో తెలియదు కానీ మరి ఈ దేవస్థానం గురించి కానీ ఆర్యవైశ్యుల గురించి కానీ చాలా అసత్య ఆరోపణ చేశారని చెప్పి కోరుకుంటున్నాం అనుకుంటున్నాము. మరి మీరు చాలా బాధ్యత కలిగినటువంటి స్థానంలో మరి ఒక మంచి బ్రేక్ ఇన్స్పెక్టర్గా చేసి రిటైర్ అయ్యారు. మరి ఇంత ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తులు ఈ కులాల ప్రస్తావన తీసుకొచ్చి ఒక వర్గాన్ని అవమానించే రీతిలో మాట్లాడడం మీకు తగదని చెప్పి కోరుకుంటున్నాను. మరి ఈ విషయంలో మరి సాయిబాబా గారి గురించి మరి చెప్పేటట్లయితే మరి మా దేవస్థానానికి సంబంధించి ఇందాక చెప్పాను, దాదాపు మూడు కోట్ల రూపాయలతో ఈ రాజగోపురం కానీ, చుట్టూ ఉన్నటువంటి షెడ్లు కానీ, మరి రథశాల నిర్మాణం కానీ, మరి అంతకుముందు మా దేవస్థానానికి లేనటువంటి ఆ వెనకాల కళ్యాణ మండపం కానీ, వాసవి భవన్ కానీ, ఇవన్నీ నిర్మాణం చేయడంలో మరి చాలా మరి ఆయన యొక్క సొంత పరపతిని ఉపయోగించి కూడా మరి దేవస్థానానికి నిధులు తీసుకొచ్చి మరి దేవస్థానాన్ని అభివృద్ధికి ఇంత కష్టపడిన వ్యక్తిని మరి దోచుకుంటున్నాం అనేటువంటి మాట వాడడం నిజంగా ఆర్యవైశ్యులందరూ కూడా బాధించింది. మరి రాజకీయంగా ఎన్ని రకాల మీకు ఏమున్నా కానీ అది రాజకీయంగా ఉంటేనే బాగుంటుంది. కానీ మరి ఒక సామాజిక వర్గాన్ని కించపరిచే విధంగా ఇలాంటి ఆరోపణలు చేయడం మీ స్థాయికి తగదని చెప్పి అశోక్ బాబు గారిని కోరుతున్నాను. మరి గ్రామానికి సంబంధించి కూడా మరి గత నలభై సంవత్సరాలుగా సాయిబాబా గారు ఈ దేవస్థానం ఈ గ్రామంలో అభివృద్ధి కోసం మరి ఎంత పాటుపడ్డారో గ్రామస్తులందరికీ తెలుసు. మరి ఒక్క వాటర్ ట్యాంక్ ఉన్నటువంటి ఈ గ్రామానికి మరి ఐదు వైపులా కూడా ఐదు వాటర్ ట్యాంకులు నిర్మించడం కానీ, మరి మా హిందూ శ్మశాన వాటిక ఒకప్పుడు వెళ్ళటానికే నడవడానికి కూడా అవకాశం లేనటువంటి హిందూ శ్మశాన వాటికని మరి ప్రభుత్వం దగ్గర నుంచి నలభై ఐదు లక్షల రూపాయలు నిధులు తీసుకొచ్చి మరి ఆ హిందూ శ్మశాన వాటికని అభివృద్ధి చేయడంలో కానీ, గ్రామంలో రోడ్లు వేయడం కానీ, మరి గ్రామంలో ఒక అపరకర్మశాలని మరి నిర్మించడానికి ఆయన పడినటువంటి శ్రమ, మరి ఆ రోజున ఆ స్థలం మొత్తం కూడా ఆక్రమణకు గురై ఉన్నప్పుడు సందర్భంలో మరి వాళ్ళందరినీ ఖాళీ చేయించి వారితో విరోధం తీసుకున్నా కానీ అవన్నీ ఖాళీ చేయించి మరి దాతలతో మాట్లాడి దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయలతో అపరకర్మశాల నిర్మించి మరి తర్వాత అప్స్టేర్ కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వ నిధులను ఉపయోగించి మరి గ్రామానికి మరి కేవలం ఆరు వయసుకే కాదు, ఆ అపరకర్మశాల అనేది ఈ రోజున గ్రామంలో ఉన్నటువంటి అన్ని కులాల వాళ్ళు కూడా ఆ అపరకర్మశాలను ఉపయోగించుకుంటున్నారు. మరి దాదాపు ఆ అపరకర్మశాలను నిర్మించడానికి యాభై లక్షల రూపాయల నిధుల్ని మరి వెచ్చించడం జరిగింది. మరి దోచుకునే వాళ్ళు అయితే అంత ఖర్చులు పెట్టి అంతమంది దగ్గర నుంచి విరాళాలు సేకరించి మరి ఇంత కష్టపడి సేవ చేయాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి మీరు రాజకీయంగా ఎన్ని ఎన్ని విమర్శలున్నా ఎన్నున్నా అది రాజకీయంగా చూసుకుంటేనే బాగుంటుంది. కానీ ఒక కమ్యూనిటీని, ఆర్యవైశ్య సామాజిక వర్గాన్ని కించపరిచే విధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భయపడి ఆయనకు ఎదురు చెప్పలేక వాళ్ళ సాయిబాబు గారు వెనకాల ఉంటున్నారని చెప్పి మాట్లాడడం జరిగింది. ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరూ లేరు. మరి వారి వెనకాల వారు ఆర్యవైశ్య సామాజిక వర్గానికి ఇచ్చేటువంటి ఆ ధైర్యానికి అందరూ కూడా ఆయనకి వెనకుండి ఆయనకి సపోర్ట్ చేస్తున్నారే కానీ ఆయనకు భయపడి కాదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సమాజంలో సామాజికంగా చాలా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులే. ఎవరు కూడా భయపడి లేదా ఆయన బెదిరిస్తున్నా లేకపోతే ఆయన వెనకాల ఉండేటువంటి వ్యక్తులు ఎవరూ లేరు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి ఆర్యవైశ్య సామాజిక వర్గం గురించి అనుచిత వ్యాఖ్యలు చేయకుండా ఉంటే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా వరికూటి అశోక్ బాబు గారిని కోరుతున్నాం. ఈ విషయాన్ని గమనించి మాట్లాడవలసిందిగా కూడా కోరు తెలియజేస్తున్నాం.
భట్టిప్రోలు మండలానికి కూడా ఎనలేని సేవ చేశారన్న దానికి రెండే రెండు నిదర్శనాలు. మరి శ్మశాన వాటిక ఇంతకుముందు మోకాళ్ళు బురద ఉండేదండి. ఎవరు వెళ్ళినా కూడా ఆ శవాన్ని తీసుకెళ్తాం ఒక ఎత్తు అయితే వెళ్ళే వాళ్ళకి మాత్రం నరకం పడేది. అలాంటిది నలభై లక్షల రూపాయలు తీసుకొచ్చి నీట్గా శ్మశాన వాటికని చక్కగా లోపలికి వెళ్ళి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆఖరికి అక్కడ చిన్న రూములు కూడా ఏర్పాటు చేశారు. మరి అలాగే అపర కర్మశాల ఇది వచ్చేసరికి వివాదంలో ఉన్నటువంటి స్థలాన్ని కూడా చాలా జాగ్రత్తగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉన్నటువంటి వాళ్ళకి స్థలదాతలకు కూడా ఏ రకమైనటువంటి హిందువుల ప్రకారం చనిపోయినాక ఇంట్లో ఉంచగారు కాబట్టి ప్రత్యేకించి ఇది ఏర్పరచాలని పనిగట్టుకుని ముందు కింద ఇరవై ఐదు లక్షలతో ఏర్పరిచి కనీసం ఏడెనిమిది రూములు అందులో ఏర్పరిచారు. దాంట్లో ఎటువంటి ఆదాయం తీసుకోకుండా ఓన్లీ కరెంటు కన్నా ఉచితంగానే మేము ఇస్తున్నాము. ఆ పైన కూడా పాతిక లక్షల రూపాయలతో కూడా మరలా ఏర్పరిచి అది ఒక భట్టిప్రోలు అద్దేపల్లి గ్రామానికే కాకుండా చుట్టుపక్కల మండలంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎంతోమంది వచ్చి ఆ కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించుకుంటూ ఎంతో సంతోషంగా వెళ్తున్నారు. మరి ఒక్కొక్క గుళ్ళోకి వస్తే సంతోషంగా వచ్చి సంతోషంగా వెళ్తాము. ఈ అపర కర్మశాలకు ఎవరు వచ్చినా కూడా ముందు బాధగా వస్తారు. పదకొండు రోజులైనా పదిహేను రోజులైన తర్వాత నవ్వుకుంటూ బయటకు వెళ్తారు. ఎందుకంటే ఆ రూములు కానీ, అటాచ్మెంట్ కానీ, లోపల ఉన్న జవాన్ కార్డులు కానీ ఒక ఎంతో ఇబ్బంది లేకుండా ఎటువంటి వాళ్ళకైనా సరే చాలా మినిమం మినిమం అంటే ఒక మెయింటెనెన్స్ కరెంటుకి తప్ప, వాడి చిమ్మడానికి తప్ప ఎటువంటి రూపాయి కూడా తీసుకోకుండా ఆశించకుండా మరి ఈ మండలానికి ఎంతో సేవ చేస్తున్నారు. ఈ రకంగా సేవ చేయబట్టి మేమందరం కూడా వారి వెనకాల ఉండి కలిసి వారికి సహకరిస్తున్నాము. అన్నిదా మా యొక్క ఆర్యవైశ్యుల కులాన్ని గురించి తప్పుగా మాట్లాడద్దని వరికూటి అశోక్ గారికి మరొక్కసారి తెలియజేస్తున్నాము.
మా ఆ పేపర్లో వచ్చిన వచ్చిన ఆరోపణల్లో ప్రతి ఆరోపణకి సమాధానం ఇవ్వటానికి ఇక్కడ అందరూ ఇదై ఉన్నారు, నిలబడి ఉండటానికి. దాంట్లో అవాస్తవాలు వాస్తవాలు కానీ ప్రూవ్ చేస్తానికి వారి దగ్గర ఎలాంటి సమాచారం ఉన్నా కూడా వాళ్ళు వచ్చి తీసుకొని వస్తే దానికి సంబంధించిన వ్యక్తిని మనం పిలిచి మాట్లాడి దాని జరిగిన తప్పుల్ని ఎవరు ఉంటే వాళ్ళకి దాన్ని తెలియజేసి సామూహికంగా సమా సమా అందరిలో ప్రజ ప్రజల్లో చేద్దాం. దాని బాధ్యత ఎవరిదైతే వాళ్ళు దానికి తగిన ఇది తెలి నిలబడటానికి ఇష్టమైతే వారు రావచ్చుగా రావడానికి మేము ఆహ్వానిస్తున్నాం వారిని రమ్మని. తర్వాత ఈ సాయిబాబా గారు భట్టిప్రోలు గ్రామంలోని ప్రతి ప్రజలకి, ప్రతి వ్యక్తులకి, వ్యాపారస్తులు కానీ సామాజికంగా కానీ ఎప్పుడైనా వారికి వచ్చిన సమస్యల్లో సహకారం అందించి సమస్యలను పరిష్కరించడంలోనే వారి యొక్క కృషి జరు కృషి చేసి దాన్ని సామరస్యంగా సంబంధించి అందరికీ సానుకూలంగా ఉండేవారు. ప్రజలకి ఆయనకి అభిమానంగా వారు చేసే కార్యక్రమాల యొక్క అభిమానంతో వారి వెంట నడుస్తున్నారు కానీ ఏవి బలవంతంగానో ఏదో బెదిరింపుల ద్వారా ఎవరు ఎంతకాలమో దాని వెనక అనుయాయులుగా నడవడం అనేది సాధ్యం కాదు. అలాంటి విషయాలన్నీ మీరు గమనించి మీ దగ్గర ఉన్న ఆధారాలతో ఏదైనా తీసుకొని వస్తే ఆ సమస్యలకి సమాధానం ఇవ్వడానికి అందరూ ఇక్కడ ఉన్నారు, సమావేశం ఏర్పాటు చేయడానికి అందరూ ఉన్నాము. కాబట్టి మీరు ఆ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాము.
వాసవి క్లబ్ మరియు ఇతర కళ్యాణ మండపాల సత్రాల అధ్యక్షులు, కార్యదర్శులందరూ ఇక్కడ విచ్చేయడం జరిగింది. వారందరికీ కూడా నమస్కారం. దేవస్థాన కమిటీ అందరికీ నమస్కారం. ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి అయిన వరికూటి అశోక్ బాబు గారు ఇట్లా చిల్లరగా మాట్లాడటం చాలా బాధాకరమైన విషయం. బ భట్టిప్రోల్లో ఆర్యవైశ్యుడిగా పుట్టిన సాయిబాబా గారు భట్టిప్రోల్లో ఏ కులాన్ని అడిగినా, ఏ మతాన్ని అడిగినా, ఏ రోడ్డును అడిగినా, ఏ భవనాన్ని అడిగినా వారి పేరు చెప్పకుండా ఉండదు. కారణం ఏంటంటే కులాలకు మతాలకు అతీతంగా వారు చేసిన సేవ అలాంటిది. వారు దాతల దగ్గర దాతృత్వాన్ని ప్రదర్శించే విధంగా తెచ్చిన చందాలు కానీ, వారు భట్టిప్రోలులో ఏర్పాటు చేసిన అనేక రకాలైన సేవా కార్యక్రమాలు వల్లే వారి వెంట భట్టిప్రోలు కానీ, భట్టిప్రోలు మండలం కానీ, దేవస్థానం కానీ, ఆర్యవైశ్యులు కానీ, ఇతర కులాల వాళ్ళు కానీ సాయిబాబా గారు మా నాయకుడు అని చెప్పే పరిస్థితి రావడానికి కారణం. మీరు కూడా రాజకీయాలు అయిపోయినాయి, ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి ఎన్నికల వరకే రాజకీయం చేయాలి. ఎన్నికలు అయిపోయిన తర్వాత అభివృద్ధి మీద, సేవా కార్యక్రమాల మీద దృష్టి పెడితే మీ వెంట కూడా కులాలకు అతీతంగా మిమ్మల్ని గుండెల్లో పెట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అంతేగాని కులాల మధ్య చిచ్చు, దేవస్థానాల మీద అపరాధాలు, అనేకమైన అవాస్తవాలు చెప్పడం మీ స్థాయికి సరైంది కాదు. కాబట్టి ఇట్లాంటి విషయాలను మేమందరం ఖండిస్తూ ఉన్నాం. మీరు కూడా భట్టిప్రోలుకు వచ్చి యథార్థాలను తెలుసుకొని చెప్పుడు మాటలు నమ్మద్దు. మీకు భట్టిప్రోలు వచ్చి నిజమైన విషయాలు తెలుసుకోండి, తెలుసుకొని దాన్ని బట్టి మీరు మాట్లాడండి. అప్పుడు యథార్థాలు ఉంటే మేము కూడా మీకు సహకరిస్తాం. దీంట్లో ఎటువంటి ఇబ్బందులు లేవు. తప్పనిసరిగా మీరు ఆ దిశలో ప్రయాణించి భట్టిప్రోలుకు కూడా సేవ చేసి మీ యొక్క వరికూటి అశోక్ బాబు గారి ముద్ర భట్టిప్రోలులో కూడా వేస్తారని ఆకాంక్షిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
అలాగే కిరాణా వర్తక సంఘం, మిగతా సంఘాలు, వాసవి క్లబ్ అందరూ ఏర్పాటు చేసిన ఈ యొక్క సంయుక్త మీడియా సమావేశంలో కార్యక్రమానికి వచ్చిన పత్రికా విలేకరులందరికీ, అలాగే ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి పదిహేనవ తారీఖున సాక్షి దినపత్రికలో గౌరవనీయులు శ్రీ వరికూటి అశోక్ బాబు గారు ఆర్యవైశ్య సామాజిక వర్గాన్ని గురించి కొద్దిగా ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యి ఆర్యవైశ్యుల యొక్క ఆయన సంబంధించిన విషయాల్లో తలదూర్చి పత్రికాముఖంగా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని మా ఆర్యవైశ్య సంఘాల తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వారు మాట్లాడిన దాంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు. కావాలంటే దేవాలయం తరఫున, మా ఆర్యవైశ్య సంఘాల తరఫున మేమందరం కూడా బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా మీ దగ్గర ఉన్న సాక్ష్యాలను తీసుకుని వస్తే మరి మీకు ఎవరు చెప్పారో ఏంటో మాకు తెలియదు. మరి మీకా మీరు చెప్పారో లేకపోతే ఎవరో వచ్చి మీకు ఇంటిచ్చారో మాకు తెలియదు. కానీ మేము కోరేది ఏంటంటే ఏ విషయమైనా సరే తెలుసుకుని మాట్లాడండి, తెలియకుండా మాట్లాడద్దు. మీరు ఎక్కడో వేరే ఊరు నుంచి వచ్చి, కొండేపల్లి నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి మీరు ఆరు నెలలు కాలేదు, ఇక్కడ ఊళ్ళో మీరు అన్ని తెలిసినట్టుగా మీరు ఇష్టం మాట్లాడటం మాత్రం అది ఒక బాగుండదు. అలాగే ఒక సామాజిక వర్గాన్ని గురించి మాట్లాడడం అసలు బాగుండదు. కాబట్టి దయచేసి మేము పత్రికా ముఖంగా మేము కోరుకునేది ఏంటంటే, మీ యొక్క వాస్ మీదేదైతే ఏదో ఆరోపణ చేశారో వాటికి సమాధానం అవడానికి మా ఆర్య సంఘ తరఫున మేము సిద్ధంగా ఉన్నాం. మరి మేము సాయిబాబా గారిని కూర్చోబెడతాం, మీరు వచ్చి కూర్చొని మీరు మాట్లాడిన మాటలకి కౌంటర్ ఇవ్వగలరా అని మేము కోరుతా ఉన్నాం. దానికి మీ సామాజిక అవసరం ఎంతైనా ఉంది. మీరు ఎప్పుడంటే అప్పుడు మేము దేవస్థానంలో మేము సిద్ధంగా ఉంటాం. మీరు మాకు ముందుగా ఇంటిమేషన్ ఇస్తే మేము కొంతమంది కార్యకర్తలు కూర్చుంటాం, సాయిబాబాని పిలిపిస్తాం. మరి మీరు కానీ మరి మీ తరఫున ఎవరో తీసుకురండి, దానికి కావాల్సిన సమాధానం మేము చెప్తాం. కాబట్టి తెలుసుకోకుండా ఎటువంటి అవాకులు చవాకులు పేలవద్దని చెప్పేసి పత్రికాముఖంగా మీకు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.